అట్టహాసంగా శ్రీ నారాయణ ఆంజనేయ స్వామి దేవస్థానము నూతన ధర్మకర్తల మండలి సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం. బండి ఆత్మకూరు మండల పరిధిలోని నారాయణపురం గ్రామంలో ఉన్న శ్రీ నారాయణ ఆంజనేయ స్వామి దేవస్థానంకు బుధవారం నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం చేశారు. నంద్యాల డివిజన్ దేవాదాయ శాఖ తనిఖీ అధికారి హరిచంద్రారెడ్డి ఆధ్వర్యంలో దేవస్థానం నూతన చైర్మన్గా శ్రీ కె వెంకటరమణను, సభ్యులుగా P Nagachennaiah, S Venkateswarlu, B Venkataramana, G Kalyani, M Lakshmidevi, B Subbamma, G Jayalakshmamma మరియు ఎక్స్ అఫీషియో సభ్యులుగా పురోహితుల వెంకటశేషయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం చైర్మన్ వెంకటరమణ మాట్లాడుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీశైలం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి మరియు మహానంది దేవస్థానం మాజీ చైర్మన్ కంచర్ల సురేష్ రెడ్డికి, కంచర్ల మనోహర్ చౌదరికి మరియు గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపినట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏ నాగప్రసాద్, బండి ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ కన్వీనర్ ముమ్మడి నాగకృష్ణారెడ్డి మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నిర్భయుడనై దేవాలయం యొక్క అభివృద్ధియే దృక్పథముగా నుంచుకొని ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ దేవాలయ సంస్థల విధులను గూర్చిన 1987వ సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్త.